ఈ రోజైతే మేము మా ఇంటి పక్కనే ఉన్న మామిడికాయ తోటకు వచ్చేసాము. ఇక్కడైతే కొంచెం కాయలు ఏమైనా పండాయో లేదో అని చెప్పి నేను చెక్ చేస్తున్నాను, కానీ ఏమీ పండలేదు. ఇంకా ఈ తోటలోనే కొంచెం ఏరియాలో గోంగూర మొక్కలు అయితే వేశారు. చక్కగా ఉంది గ్రీనరీ కదా. మీకు కూడా నచ్చిందా అయితే లైక్ చేయండి. మేమైతే ఈ తోటలోకి రెగ్యులర్ గానే వెళ్తూ ఉంటాము. తోటకు వచ్చిన ప్రతిసారి అలా జరిగింది కదా, ఇలా జరిగింది కదా అని చెప్పి మేము మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటాము. మా చిన్నప్పుడైతే ఈ తోటలో ఒక మర్చిపోలేని విషయం జరిగింది. అదేంటంటే మేమైతే కోతి కొమ్మ చాట ఆడుకుంటున్నాము. మీకు తెలుసా ఈ ఆట ఏంటో? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ ఆట ఆడుకుంటూ అందరం చెట్లు ఎక్కేసాము. లిక్కీ ఏమో చివరికి ఎక్కేసింది కొమ్మకి. ఆ కొమ్మ ఏమో ఎండిపోవడం వల్ల లిక్కీ జారి కింద పడిపోయింది చాలా హైట్ లో ఉంచి. మాకైతే చాలా టెన్షన్ వచ్చేసి భయం వేసింది. ఇలా మాకు ఈ తోటలో చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. అవన్నీ గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉంటాము ప్రతిసారి. ఇప్పుడైతే చెట్ల నిండా మామిడికాయలు అయితే ఉన్నాయి కానీ ఏవి పండలేదు. ఇంకా మేమైతే కొంచెంసేపు అలా చూసి మాట్లాడుకొని వచ్చేసాము.
మామిడి చెట్టు దగ్గర ఇలా కూర్చొని ఆడుకుంటూ ఉండేవాళ్ళం. భలే సరదాగా ఉండేది. ఇక్కడ ఫోటో షూట్స్ కూడా ఎక్కువ తీసుకునేవాళ్ళం. చెట్టు దగ్గర అలా మాట్లాడుతూ అలా తీసుకుంటా ఉండేవాళ్ళం. భలే ఉండేది ఇలా రిలాక్స్ అవ్వడానికి. ఇట్లా పడుకునే వాళ్ళం కూడా చక్కగా. భలే ఉండేది అప్పుడు.
మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.